గోపాల్
హలో, నమస్కారం అమ్మా. ఏవో ఉంటాను, ఏవో సార్ ఉంటారు
వాలంటీర్లు చేస్తారు.
ఎవరు ఎవరు వాలంటీర్ ద్వారా ఎవరు
ఎవరు అదే డిలే ఉంది కదా.
మూడు నుంచి ఎనిమిదో తేదీ వరకు ఏమని చెప్పి మనకు ఆర్డర్స్ ఇష్యూ చేస్తాం.
ఉంది, అవును మేడం,
తర్వాత ఈ అమౌంట్ కూడా మనం తీసుకెళ్ళేటప్పుడు మేమందరం ఇప్పుడు ఫామ్ కూడా ఇచ్చేస్తున్నాం. గ్రామ పంచాయతీ సెక్రటేరియట్ స్టాఫ్ వాళ్ళ పేర్లు, వాళ్ళ అమౌంట్ ఎంత, ఎందుకంటే ఇంత అమౌంట్ మేము ఎక్కడ వచ్చిందని మన ఎన్సీసీలో కూడా పట్టుకునే అవకాశాలు ఉంటాయి కదా.
పట్టుకునే అవకాశం ఉంది.
మేము ఆథరైజేషన్ లెటర్ ఇస్తేనే వాళ్ళు తీసుకెళ్తారు. తర్వాత వాళ్ళు వాళ్ళ ఐడి కార్డులు కూడా తీసుకొస్తారు. ఐడి కార్డులు అంటే సీఎం బొమ్మ ఉండేది తీసుకురావాలి. వాళ్ళ రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఉంటుంది కదా, ఆ కార్డు తీసుకొచ్చి వాళ్ళు చూపిస్తారు. వాళ్ళకి ఆ బెనిఫిషియర్స్ కూడా తెలుసు, వెల్ఫేర్ అసిస్టెంట్కి బాగా తెలుసు బెనిఫిషియర్స్. గ్రామ పంచాయతీలోకి వచ్చి వాళ్ళు తీసుకుంటారు అంతే.
తీసుకోవాలి. కానీ వీళ్ళు ఏమంటే పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఏంటంటే దుష్ప్రచారం అంటే వాళ్ళు ఇప్పుడు కావాల్సి వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇబ్బంది
ఎవరు ఏ లేదు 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 లేదు
ఇబ్బంది పెడుతున్నారని
పెడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు దుష్ప్రచారం చేసినందువల్ల మీకు ఉన్నాయి, మీ ఇన్సూరెన్స్ ఉన్నాయి, కానీ
లేదు, మాకు ఇన్స్ట్రక్షన్స్ ముందే వచ్చాయి. ఆనరబుల్ కలెక్టర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు
కాదమ్మా, పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారని
వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నందువల్ల మేము మేము ఏం సార్
లేదు, మాకు అవన్నీ సంబంధం లేదు,
అట్లా కాదమ్మా.
మేము ప్రిపేరించడం అంటే మేము తొందరనే
అంటే బెనిఫిషరీ ఆఫీస్ ఆడికి పోయి తీసుకోవాలా,
మాకు అవన్నీ సంబంధం లేదు. మేము ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, పీడీ గారు,
ఆఫీస్కి.
ఆఫీస్కి పోయి తీసుకోవాలా, అదే దానికి సచివాలయం.
డిఆర్డిఏ పీడీ గారు చెప్పినట్టు మాకున్నటువంటి గైడ్ లైన్ ప్రకారమే మేము చేస్తాం.
గైడెన్స్ ప్రకారం మీరు చేస్తారు.
ఇప్పుడు బెనిఫిషరీస్ ఎక్కడ తీసుకోవాలమ్మా? వాళ్ళు ఇస్తారా లేకపోతే
అంటే
గ్రామ పంచాయతీ సెక్రటేరియట్లోనే వెళ్ళి తీసుకుంటాం.
అక్కడ వచ్చే తీసుకోవాలి?
అట్లా కాదమ్మా, నర్సరీ అంటే ముసలి వాళ్ళు ఉంటారు కదా కొంచెం.
అక్కడ
వాళ్ళ ఇంటికాడ ఇస్తారు, వాళ్ళ ఇంటికాడ ఇస్తారు,
మా స్టాఫే, మా సెక్రటేరియట్ స్టాఫే. ఇప్పుడు బెడ్ రిటర్న్గా ఉంటారనుకోండి, లేలేని పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర అథెంటికేషన్ తీసుకోవాలి కాబట్టి మా స్టాఫ్, మా సెక్రటేరియట్ ఎవరైతే ఉంటారో పంచాయతీ సెక్రటరీ కానీ లేకపోతే వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ వాళ్ళు మాత్రమే మా సెక్రటేరియట్ స్టాఫే వెళ్ళి తీసుకోవాలి.
అటువంటి వాళ్ళు
తీసుకుపోయి ఇంటి దగ్గర పోయి ఇచ్చేస్తారు.
ఎవరిని ఇన్వాల్వ్ చెయ్యం చెయ్యం అది
సరే.
అదే అదే డిలే కాకుండా మేము ఒక రిఫరెన్స్ ఇస్తున్నాం మేడం, అంతే.
అలాగే అలాగే డిలే ఏముండదు. మూడు నుంచి ఎనిమిదో తేదీ వరకు కరెక్ట్గా పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది.
ఎనిమిది తారీఖు అంటే ఇన్ని రోజులు ఇప్పుడు ఒకటో తారీఖు వస్తుంది కదా, ఆ ఒకటో తారీఖు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకు
అంటే మార్చి థర్టీ ఫస్ట్ సండే వచ్చింది, మండే వచ్చి వాళ్ళకి లీవ్, బ్యాంక్ బ్యాంక్ holiday వస్తుంది.
అవును బ్యాంక్
ఈ రోజు రెండో తేదీ, ఈ రోజు తీసుకుంటే రేపు మూడో తేదీ నుంచి పంచుతారు. వాళ్ళకి ఆ లెటర్లు కూడా మేము ఇష్యూ చేయడం జరిగింది.
పంచుతారు కరెక్టే, కరెక్ట్ కరెక్టే మేడం, ఆడి ఆడి వరకు ఓకే, కానీ ఒకటో తేదీ రాలేదు కదా పెన్షన్ మాకు ఇస్తారో
అంటే ఎందుకంటే
అని వాళ్ళ ఊహ.
ఇయ్యరో అనేది వాళ్ళ ఆలోచన.
బెనిఫిషరీ బెనిఫిషరీ
మేము వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు.
మే మేము పార్టీ తరఫున మేము పార్టీ మేము పార్టీ తరఫున ఒకటి రిఫరెన్స్ అనేది వచ్చినాం మీకు అంతే.
అవన్నీ మనం క్రియేట్ చేసుకోవడం ఉంటుందిలేండి. ఇప్పుడు మార్చి ముప్పై ఒకటో తేదీ అని అంటే అది బ్యాంకు రికన్సిలేషన్ స్టేట్మెంట్స్ అన్నీ ఉంటాయి కదా, అందుకని ఉంటారు తప్పితే వేరే ఉద్దేశం అలాగే.
చేద్దాము.
సో మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేమంతా ఎండిఓ గారిని కలవడం జరిగింది. అంటే ఈ వైఎస్ఆర్ వాళ్ళు ఊరికే దుష్ప్రచారం చేస్తున్నారు, పెన్షన్లు ఆపేశారు, పెన్షన్ మీద ఏదో కోర్టుకి రిజిస్టర్ తీసుకువచ్చినారు, ఏదేదో అని చెప్తున్నారు. ఇవన్నీ అపోహలు నమ్మద్దు మీరంతా. ఎందుకంటే ఇప్పుడే మాట్లాడాము ఎండిఓ గారితో, మూడు నుంచి ఆరో తారీఖు మధ్య, ఎనిమిదో తారీఖు మధ్య ఈ వాళ్ళు పంచడం స్టార్ట్ చేస్తారన్నారు. వాళ్ళ ఆఫీసర్లే వచ్చి ప్రతి ఊర్లో కానీ ప్రతి వార్డులో కానీ వాళ్ళే వచ్చి పంచుతారంటున్నారు. ఇంకా వీళ్ళు why YCP వాళ్ళు ఊరికే దుష్ప్రచారం చే చేస్తున్నారు. మీరు ఎవరు నమ్మకండి, ఎందుకంటే వీళ్ళకి రోజులు దగ్గర పడినాయి, దానికోసం ఇట్లా దుష్ప్రచారం చేస్తుంటారు. మీరేం నమ్మకండి, అందరికీ పెన్షన్ ఖచ్చితంగా వస్తుంది. Thank you.